హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం ఇవాళ భగవద్గీత క్లాస్కి. ప్రార్థనతో మొదలు పెడదాము. అందరూ కూడా ప్రార్థించండి నాతో పాటు. ఇంకా దయచేసి వీడియో ఆన్ చేసి క్లాస్ వినడానికి ప్రయత్నించండి ప్లీజ్ అందరూ కూడా. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణీ ప్రచారిణే నిర్విశేష శూన్యవాదీ పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం ఇవాళ భగవద్గీత క్లాస్కి. ఆ, మనము చర్చిస్తున్నది తొమ్మిదవ అధ్యాయము. సో మనం చర్చిస్తున్న సెక్షన్ పదహారు నుండి పంతొమ్మిది వరకు ఏంటది? విశ్వరూప ఉపాసన. దాని గురించి కృష్ణుడు చెప్తున్నారనమాట. ఏ విధంగా ఈ విశ్వంలో, ఈ భౌతిక జగత్తులో కూడా కృష్ణుణ్ణి చూడొచ్చు, కృష్ణుడి యొక్క అవగాహన పొందొచ్చు. అయితే నిన్న మనము పద్దెనిమిదవ శ్లోకం చూసాం, రైట్? సో పద్దెనిమిదవ శ్లోకంలో ఆ, మనము అనేక పదాల గురించి చర్చించాము. గతి, భర్త, ప్రభు, సాక్షి, నివాస, శరణం, ఆ, ఇవన్నీ కూడా, ప్రభవ, ప్రళయ, స్థానం, నిధానం, బీజం, అవ్యయం, సుహృత్, రైట్? సో ఈ విధంగా ఈ జగత్తులో ఉన్నప్పుడు కూడా ఆ, భగవంతుడు ప్రతి ఒక్క అంశములో ప్రత్యక్షమై ఉన్నారు. ఆ, గమ్యము కూడా ఆయనే, సస్టైనర్ కూడా ఆయనే, స్వామి కూడా ఆయనే, సాక్షి కూడా ఆయనే, పరమ నివాసము కూడా ఆయనే, శరణం కూడా ఆయనే, ఆ, పరమ సుహృదుడు కూడా ఆయనే, ఆ, ప్రభవము, ప్రళయం అంతా కూడా. సో ఆ విధంగా ఇవన్నీ విషయాలలో ఈ విశ్వరూప ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కృష్ణుడు చూడగలుగుతారనమాట. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం చాలా అద్భుతమైన శ్లోకం. ఇంకా ఇవాళ మనం కొన్ని కొత్త విషయాలు నేర్చుకోబోతున్నాము. సో అందరూ ధ్యానపూర్వకంగా వినండి. సో పంతొమ్మిదవ శ్లోకం చదవాలనుకునే వాళ్ళు దయచేసి మీరు హ్యాండ్ రేస్ చేయొచ్చు, స్క్రీన్ మీద ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. ఓకే, సుమన, వర్షిత, ఇంకెవరు ఉన్నారా?
సత్యవతి మాతాజీ మీరు చదువుతారా?
ఎస్ ప్రభుజీ.
చదవండి, మీరు ట్రై చేయండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామ్ ప్రభుజీ.
దండోత్ ప్రణామ్.
పంతొమ్మిదవ శ్లోకం. తపామహ్యమహం వర్షం నిర్గుణామ్యము నిర్గృణామ్యుచ్ఛృజామి చ అమృతం చైవ మృత్యుచ్చ సదసంచాహమర్జున. భావము: ఓ అర్జున, వేడి నొసగువాడును, వర్షమును నిరోధించుట మరియు కురిపించుట చేయువాడును నేనే. అమృతత్వమును మరియు మృత్యువును నేనే. సత్తు అసత్తులు రెండును నాయందే ఉన్నవి. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, ధన్యవాదాలు Mataji, thank you so much. అయితే ఇక్కడ మనం చూస్తాము తపామ్యహం అహం వర్షం అని చెప్పారనమాట. ఇక్కడ ఇంకా భగవంతుడు ఈ లోకంలో ఏ విధంగా తను సర్వవ్యాప్తమై ఉన్నాడు అనే విషయాన్ని ఇప్పుడు ఈ శ్లోకంలో కూడా కంటిన్యూ చేస్తున్నారు. పోయిన శ్లోకంలో కొన్ని విషయాలు చెప్పారు, ఈ శ్లోకంలో ఇంకా కొన్ని విషయాలు చెప్పబోతున్నారు. తపామి అహం అహం వర్షం. తపామి అంటే తపము అని అంటే ఏంటి? తపము అంటే హీట్, వేడి. తాపము అంటాంగా తెలుగులో, తాపము. తపామి అహం అహం వర్షం, నేను వేడిని ఇంకా నేను వర్షాన్ని. దాని అర్థం ఏంటి? ఈ లోకంలో వేడి ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? భగవంతుడే కంట్రోల్ చేస్తున్నారు. వర్షం కూడా భగవంతుడు కంట్రోల్ చేస్తున్నారు, రైట్? అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యమైన అంశం ఇక్కడ. ఎప్పుడైతే మనం చూస్తామో భగవంతుడు నేను ఇది నేను అది అని చెప్పినప్పుడు, ఎందుకంటే అనేక శ్లోకాలలో ఇప్పుడు మనం చూసాము, ఇది ఏడవ అధ్యాయంలో కూడా పదవ అధ్యాయంలో కూడా విభూతి యోగంలో కూడా వస్తుంది, నేను ఇది నేను అది అన్నప్పుడు. అయితే దీన్ని తత్వానుసారంగా సరిగ్గా అర్థం చేసుకోవాలి. దాని అర్థం ఏంటి? నేను ఇది నేను అది అన్నప్పుడు భగవంతుడు పర్సనల్గా అది కాదు, భగవంతుడి శక్తిలో భగవంతుడిని చూడడం. ఆ విషయం మర్చిపోకూడదు, రైట్? సో ఫర్ ఎగ్జాంపుల్, శిఖరాలలో నేను మేరు మేరు శిఖరము అని చెప్పారు కృష్ణుడు. ఇక ఒకరు వెళ్ళేసి మేరు శిఖరానికి నైవేద్యం పెడతారా? ఏ ఆయన కృష్ణుడే కదా ఆయన, రైట్? అలా చేయొచ్చా? చెప్ప చేయరాదు కదా. ఎందుకంటే కృష్ణుడు వ్యక్తిగత రూపంలో ఎక్కడ ఉంటారు? ఎవరు చెప్తారు? అన్మ్యూట్ చేయండి.
ప్రభుజీ గోలోక వృందావనంలో ఉంటారు.
ఎస్, గోలోక వృందావనంలో కృష్ణుడు వ్యక్తిగత రూపంలో ఉంటారు. అక్కడ నిత్య లీలలు చేస్తుంటారు, రైట్? సో పర్సనల్గా ఆయన అక్కడ ఉంటారు. భౌతిక జగత్తులో కృష్ణుడి అస్తిత్వము అని అంటే సాధారణంగా అది ఆయన శక్తుల ద్వారా. పర్సనల్గా కూడా వస్తారు, కానీ ఎప్పుడు అవతరించినప్పుడు. తన భక్తులు పిలిచారు, వచ్చారు. నరసింహస్వామి వచ్చారు, వరాహస్వామి వచ్చారు, శ్రీరామచంద్రుల వారు వచ్చారు. అప్పుడు వ్యక్తిగతంగా వచ్చారు.
కానీ ఎప్పుడు ఉంటారా అలా? అవతారాలు మనతో పాటు ఎప్పుడు ఉంటాయా? ఉండరు కదా. వచ్చిన కార్యం అయిపోయిన తర్వాత అవతారాలు వెళ్ళి వెళ్ళిపోతాయి. సో అందుకనే ఇక్కడ భగవంతుడు ఇవన్నీ చెప్పినప్పుడు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దీన్ని చాలా మంది మిస్అండర్స్టాండ్ చేసుకోవచ్చు. భగవంతుడు ఇందులో ఉన్నారు, అందులో ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు, మరి మందిరానికి ఎందుకు వెళ్ళాలి? అవసరం లేదు, ఎక్కడైనా ఉంటాడు కదా. ఇంట్లోనే ఏది పడితే అది పూజ చేసుకోవచ్చు కదా. ఈ మొబైల్ ఫోన్లో కూడా భగవంతుడు ఉన్నాడు. ఈ మొబైల్ ఫోన్ని ఇక్కడ పెట్టేసి రోజు నైవేద్యం పెడదాం, ఐడియా బాగుందే. అలా కాదు, భగవంతుడికి మనం ఆరాధన చేసినప్పుడు తన వ్యక్తిగత రూపంలో ఉన్నప్పుడు ఆరాధన చేయాలి. ఒప్పుకుంటారా? రైట్. సో ఆ విధంగా భగవంతుడి శక్తితో శక్తి ద్వారా భగవంతుడి అవగాహన మనం పొందొచ్చు. కానీ భగవంతుడికి సేవ అందించాలి అని అంటే, సేవ అంటే వ్యక్తి కావాలి కదా. వ్యక్తి లేకుండా సేవ ఎలా చేస్తారు? ఇప్పుడు మీ భర్తకు మీరు సేవ చేస్తున్నారు, ఆయన పర్సనల్గా ఉంటేనే కదా మీరు సేవ చేయగలుగుతారు, రైట్? మీ భార్యకి మీరు సేవ చేస్తున్నారు, పర్సనల్గా వ్యక్తి ఉండాలి, వ్యక్తి ఉంటే సేవ ఉంటుంది. సో ఆ విధంగా ఎప్పుడు కూడా మనము ఆ, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే కృష్ణుడు నేను ఇది నేను అది అని చెప్పినప్పుడు తాను తన శక్తి గురించి మాట్లాడుతున్నారు. మరియు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వ్యక్తిగత రూపంలో తను ఎల్లప్పుడూ గోలోక వృందావనంలో నిత్యముగా గోపబాలుడిలాగా అక్కడ లీలలు చేస్తూ ఉంటారన్నమాట. ఓకే, ఈ విషయం మర్చిపోకూడదు. సో సో అనేక శక్తుల ద్వారా భగవంతుడు ఇక్కడ ఈ లోకంలో సర్వవ్యాప్తమై ఉన్నారు. మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన. అయితే ఈ వేడి కూడా భగవంతుడి శక్తిని ప్రతినిధిస్తుంది, భగవంతుడినే ప్రతినిధిస్తుంది. ఉం? మరియు వర్షము కూడా. ఎందుకంటే మీరు చూడండి, ఈ లోకంలో మనకి వేడి, వర్షాలు, చలి, నీళ్లు, ఆక్సిజన్ ఇవన్నీ కూడా ఎంత మేనేజ్డ్గా వస్తున్నాయి మనకి. మనకు అవసరం ఉన్న పదార్థాలు, మన జీవన పోషణ కోసం అవసరం ఉన్న పదార్థాలు ప్రకృతి మనకు ఆల్రెడీ అరేంజ్ చేసి ఇచ్చింది. అలా అరేంజ్ చేసింది అంటే ఎవరు అరేంజ్ చేశారు కదా, కామన్ సెన్స్ అన్నమాట, రైట్? అకస్మాత్తుగా అయితే రాదు. అకస్మాత్తుగా సూర్యుడు కరెక్ట్ టైంకి వస్తారు, వెళ్ళిపోతారు. ఆఫ్ కోర్స్ సూర్యుడు రావడం వెళ్ళడం ఉండదు, సూర్యుడు ఒక చోట ఉంటారు, కానీ అంటే సూర్యుడు అస్తమించడం ఉదయించడం అవుతుంది, రైట్? సో దాని అర్థం ఏంటి? ఇది ఎవరో మేనేజ్ చేస్తున్నారు. కామన్ సెన్స్. ఇంత పెద్ద ఆర్గనైజేషన్ స్మూత్గా నడుస్తుంది, ఇంత ఆర్డర్ ఉంది అని అంటే అది ఎవరో దాన్ని ఆర్డర్లో పెడుతున్నారు, అది మేనేజ్ అవుతుంది. అదే భగవంతుడు. ఆ విషయం మర్చిపోకూడదు. అందుకనే ఈ వర్షాలు కానివ్వండి, వేడి అంటే సూర్యుడిని కూడా భగవంతుడే కంట్రోల్ చేస్తారు. సూర్యదేవుడు, ఇంద్రుడు వీళ్ళందరూ కూడా భగవంతుడి ఆధీనంలో ఉండి ఆయన సేవ చేస్తున్నారు. భౌతిక జగత్తులో వేరే వేరే డిపార్ట్మెంట్స్ దానికి లీడర్షిప్ వాళ్ళు తీసుకున్నారనమాట ఆ విషయం. సో ఇది బ్రహ్మ సంహితలో కూడా ఉంది. యచ్చక్షురేశ సవితా సకల గ్రహాణం రాజా సమస్త శురమూర్తిరశేష తేజ యస్యాజ్ఞయా భ్రమతి సంభృత కాల చక్రో గోవిందమాది పురుషం తమహం భజామి అని బ్రహ్మదేవుడు చెప్పారనమాట. అక్కడ ఏం చెప్తున్నారు? యచ్చక్షురేశ సవిత సకల గ్రహాణం, అన్ని గ్రహాలకి రాజు అయినటువంటి సూర్యుడు, రాజా సమస్త సురమూర్తి అశేష తేజ, ఆ సూర్యుడిలో అశేషమైనటువంటి తేజం ఉంది, అన్లిమిటెడ్ లైట్ అండ్ హీట్ ఉంది. యస్యాగ్నయా భ్రమతి సంభృత కాల చక్రో, మీకు అందరు తెలుసుగా సూర్యుడు తన ఆర్బిట్లో ఉంటారు, ప్లానెట్స్ అందరు వారి వారి ఆర్బిట్లో ఉంటారు. ఆ ఆర్బిట్లో ఎలా తిరుగుతున్నాయి అనేది ప్రశ్న అని బ్రహ్మదేవుడు చెప్తున్నారు. యస్యాగ్నేయ, ఎవరి ఆజ్ఞ వల్ల ఏ ప్లానెట్ కూడా వారి ఆర్బిట్ మిస్ అవ్వట్లేరు, అదే ఆర్బిట్లో తిరుగుతున్నారు, అదే కాన్స్టెంట్ స్పీడ్లో తిరుగుతున్నారు, ప్రాపర్ యాంగిల్ ఆఫ్ ఎలివేషన్లో తిరుగుతున్నారు. ఎవరు సెట్ చేస్తున్నారు అది? ఏదైనా పక్కాగా ఒకే రకంగా సంవత్సరాలు తరబడి నడుస్తుంది అని అంటే దాన్ని ఎవరో సెట్ చేశారు. అకస్మాత్తుగా ఉంటే ఒకసారి సూ మన పృథ్వీ ఈ ఆర్బిట్లో నడవాలి, రేపేమో వేరే ఆర్బిట్లో వెళ్ళిపోవాలి, అలా జరగట్లేదు. అదే ఆర్బిట్లో సృష్టి ఆరంభం నుండి అలాగే తిరుగుతుంది అన్ని గ్రహాలు, సూర్యుడు కూడా. యస్యాజ్ఞయ, ఎవరి ఆజ్ఞ వల్ల? గోవిందమాది పురుషం, గోవిందుడి ఆజ్ఞ వల్ల నడుస్తుంది అనమాట. ఆజ్ఞ లేకుండా ఇది కూడా మేనేజ్ అవ్వదు, రైట్? దీని వెనకాల ఎవరూ లేకపోతే, భగవంతుడు లేకపోతే అంతా కూడా గజిబిజిగా ఉండేది, రైట్? ఒకరోజు సూర్యుడు వచ్చారు, ఒకరోజు రాలేదు, ఒకరోజు చంద్రుడు వచ్చారు, ఒకరోజు రాలేదు, అలా జరుగుతుందా? పక్కాగా నడుస్తుంది, రైట్? సో దాని వెనకాల ఉన్న వ్యక్తి భగవంతుడు. ఆ వ్యక్తి యొక్క అవగాహన మనకు ఈజీగా అర్థమవుతుంది ఎప్పుడైతే మనం ఈ వేడిని, వర్షాన్ని చూస్తామో. ఒకసారి ఇప్పుడు వర్షం పడుతుంది కదా, మీరు కిటికీ దగ్గర నిలబడి ఒక్కసారి వర్షాన్ని అబ్జర్వ్ చేయండి, దాంట్లో కృష్ణుడిని మనం చూడొచ్చు, రైట్? కృష్ణుడి ఆజ్ఞ వల్ల ఈ అరేంజ్మెంట్ చేసి మనకు పంపారు, నా జీవన విధానం కోసం కృష్ణుడి నీళ్లు నాకు పంపారు, దాని ద్వారా నేను బ్రతుకుతున్నాను, కరెక్టా? ఆ విధంగా జనరల్గా వర్షం వస్తే అందరూ సైట్ సీయింగ్ చేస్తారు, కూర్చొని ఫోటోలు తీసుకుంటారు, సెల్ఫీ తీసుకుంటారు, స్టేటస్లో పెడతారు, ఫస్ట్ రెయిన్ అని ఆ విధంగా అనమాట. కానీ భక్తులు కూడా వర్షాన్ని చూస్తారు, కానీ వాళ్ళ మనసులో కృష్ణుడు వస్తారు. విశ్వరూప ఉపాసన అంటే భౌతిక జగత్తులో ఉండే ప్రక్రియలను చూసి కృష్ణుడు గుర్తుకు రావాలి మనకి. సో వర్షం చూస్తే కూడా కృష్ణుడు గుర్తు. పొద్దున సూర్యదేవుడు కనపడగానే నేను నమస్కరించాలి, ఎందుకంటే ఆయన గొప్ప భక్తుడు వివస్వాన్. ఆయన భగవద్గీత విన్నాడు అర్జునుడి కంటే ముందే. <laughs> ఎంత గొప్ప, మనం అందరం భగవద్గీత నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాం, కానీ సూర్యదేవుడు డైరెక్ట్గా కృష్ణుడి ద్వారా భగవద్గీత విన్నారు. సో ఒక్కసారి సూర్యదేవుడికి నమస్కరించి కృష్ణుడికి కూడా నమస్కరించవచ్చు, రైట్? సో ఈ విధంగా సూర్యుడిని చూసినా, లేకపోతే చంద్రుడిని చూసినా, లేకపోతే వర్షాన్ని చూసినా అన్నిట్లో కూడా మనము భగవంతుడికి కృతజ్ఞత తెలపొచ్చు, భగవంతుడి అవగాహన పొందొచ్చు, రైట్? తపామి అహం అహం వర్షం, ఇది ఫస్ట్ లైన్, అర్థమైంది కదా? ఇప్పుడు దాని తర్వాత ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, తపామి అహం అహం వర్షం నిగృణామి ఉత్సృజామి చ. అయితే వర్షం ఏదైతే ఉందో నిగృణామి అంటే దాన్ని కంట్రోల్ చేయడం, వెనక్కి తీసుకోవడం, ఉత్సృజామి అంటే వదిలేయడం. అయితే ఈ వర్షాన్ని నేను కంట్రోల్ కూడా చేస్తాను అవసరం ఉంటే, ఇంకా అవసరం ఉంటే వదులుతాను కూడా. అంటే ఆ వర్షాన్ని పూర్తిగా ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? భగవంతుడే కంట్రోల్ చేస్తున్నారు. నిగ్రహాన్ని ఉత్సృజామి అని చెప్పారు. రెండు కూడా నేను కంట్రోల్ చేస్తున్నానని చెప్పారు, రైట్. దాని తర్వాత అమృతం చైవ మృత్యుశ్చ. అయితే ఇక్కడ కొత్త విషయం, అమృతము ఇంకా మృత్యు రెండు కూడా నేనే అని చెప్తున్నారు అనమాట. అయితే దీని అర్థం ఏంటి? అమృతము కృష్ణుడు ఎలా అయ్యారు? ఎందుకంటే జీవనం సర్వభూతేషు, మనకి ఒక ప్రాణం ఉంది అని అంటే అది కృష్ణుడు వల్లే సాధ్యం. శరీరంలో ప్రాణం ఉంది అని అంటే ఆ ప్రాణం ఉన్న లక్షణం ఏదైతే ఉందో అది దేని వల్ల ఉంది? ఆత్మ ఆ శరీరంలో ఉంది కాబట్టి. కరెక్ట్. ఆత్మ శరీరంలో ఉంది కాబట్టి ప్రాణవాయువు నడుస్తుంది. ఒప్పుకుంటారా? ప్రాణవాయు, అపాన, ఉదాన, సమాన, ఇవన్నీ కూడా ఐదు రకాల వాయువులు ఉంటాయన్నమాట మన శరీరంలో. ఆ వాయువులు ఉన్నప్పుడు ఈ శరీరము జీవనంతో ఉన్న శరీరం అని అర్థం చేసుకోవచ్చు. ఒక మృత శరీరంలో ఇవన్నీ వాయువులు పోతాయి, రైట్? ప్రాణవాయువు అంతా కూడా పోతుందన్నమాట. సో ఇదంతా కూడా ఆత్మ అస్తిత్వం వల్ల. ఇంకా ఆత్మకి స్రోతం ఏంటి? కృష్ణుడే కదా, భగవంతుడే కదా. సో ఆఖరికి చూస్తే ఈ ప్రాణానికి స్రోతం కృష్ణుడే, రైట్? ఈ యొక్క నిత్యత్వం ఏదైతే ఉందో, ఆత్మ అంటే నిత్యమైనటువంటిది, అది కృష్ణుణ్ణి ప్రతినిధిస్తుంది. ఎందుకు కృష్ణుడు స్వయంగా కూడా తను నిత్యమైన వ్యక్తి. చాలా మంది అనుకుంటారు కృష్ణుడు పుట్టాడు, మరియు జర అనే ఒక వేటగాడు ఆ, బాణం కొట్టాడు, చచ్చిపోయాడని, ఆ విధంగా, రైట్? కృష్ణుడు నిత్యమైనటువంటి వ్యక్తి. ఇవన్నీ కూడా పుట్టుక చావు అనేది ఇవి భగవంతుడు చేసేటటువంటి లీల, రైట్? పుట్టుక చావే కాదు, తనకు పెళ్లి కూడా చేసుకున్నాడు. ఒక్కటి కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది భార్యలను చేసుకున్నాడు, ఆ, పిల్లల్ని కూడా కన్నాడు, మనవళ్ళు కూడా పుట్టారు. ఇక అవన్నీ చూసి ఆయన మామూలు వ్యక్తి మనలాగానే అని అనుకుంటారా? కాదు కదా. అలా అనరాదు కూడా. ఎందుకంటే ఇదంతా చేసినప్పటికీ తను గోవర్ధన పర్వతాన్ని కూడా ఎత్తాడు, తను పూతనను కూడా చంపాడు. అది ఎవరైనా చేయగలుగుతారా? చేయలేరు కదా. సో అందుకనే దాని ద్వారా మనకు అర్థమవుతుంది తన జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వెత్తి తత్వతః. భగవంతుడి జన్మ కర్మ అంతా కూడా దివ్యమైనటువంటిది, రైట్? సో అందువల్ల భగవంతుడు శాశ్వతమైన వ్యక్తి, అందుకనే అమృతము ఆయనే, రైట్? అలా మనం చూడొచ్చు. ఇంకా ఆధ్యాత్మిక జగత్తు తన పర్మనెంట్ నివాసం అన్నమాట. ఆధ్యాత్మిక జగత్తు ఏంటి యాక్చువల్గా? భగవంతుడి అంతరంగం శక్తి. ఈ విషయం మర్చిపోకూడదు. భౌతిక జగత్తు బహిరంగ శక్తి, ఆధ్యాత్మిక జగత్తు అంతరంగ శక్తి. అయితే భగవంతు ఆ ఈ ఈ ఆధ్యాత్మిక జగత్తు కూడా పర్మనెంట్. అక్కడికి ఎవరైతే వెళ్తారో అక్కడ చావు పుట్టుక ఏమీ ఉండదు. వైకుంఠంలో, గోలోక వృందావనంలో అక్కడ అంతా పర్మనెంట్గా ఉంటుంది. సో అందుకనే అందరం కూడా ఆ ఆధ్యాత్మిక జగత్తు వెళ్ళిపోవాలి, భగవంతుడి సేవలో నెలకొని ఉండాలి అనే కోరిక పెంపొందించుకోవాలి. దాన్ని భక్తి యోగం అని అంటారు. రైట్. అమృతము, దాని తర్వాత మృత్యువు కూడా నేనే అని చెప్తున్నారు. కృష్ణుడు ఏం చెప్తున్నారు? మృత్యువు నేనే. ఎందుకంటే ఈ కాలసర్పం ఏదైతే ఉందో ఇది భగవంతుని ప్రతినిధిస్తుంది. రైట్. ఈ కాలము ఏదాన్నైనా క్షీణము చేసే శక్తి ఉంది కాలము దగ్గర, ఒప్పుకుంటారా? ఏదైనా మంచి మంచి సంబంధాలు కూడా కాల ప్రభావం వల్ల పాడైపోతాయి. మంచి శరీరము, పుట్టినప్పుడు మంచి లేత చిన్న పిల్లల చాలా బుజ్జి బుజ్జి శరీరం ఉంటుంది. కాల ప్రభావం వల్ల ఆ శరీరం కూడా ముసలి శరీరంగా మారిపోతుంది. కాల ప్రభావం వల్ల ఒక చాలా ధనవంతుడు రోడ్డు మీదకి వచ్చేస్తాడు. కాల ప్రభావం వల్ల గొప్ప గొప్ప రాజులు రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయారు, చనిపోయారు. గొప్ప గొప్ప రాజ్యాలు మట్టిలో కలిసిపోయాయి. కాలమంతా ప్రబలమైనటువంటిది. ఆ కాలమే అందరికీ మృత్యుని ప్రసాదిస్తుంది. కరెక్ట్. మనం దాన్ని అవాయిడ్ చేయరాదు. సో దాని అర్థం ఏంటి? ఈ కర్మ సిద్ధాంతం సృష్టించింది ఎవరు? భగవంతుడు. రైట్. ఇక్కడ పుట్టుక మరణము ఇదంతా సిస్టమ్ ఎవరు తయారు చేశారు? భగవంతుడు తయారు చేశారు. రైట్. సో ఆ లెక్క ప్రకారం భగవంతుడు ఆ మృత్యు అనేది భగవంతుని ప్రతినిధిస్తుంది.